మిత్రులారా, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మడమ నొప్పి. దీన్నే చీల మండలం నొప్పి, హీల్ పెయిన్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. సో ఈ మడమ నొప్పి ఎందుకు వస్తుంది, లక్షణాలు ఏ విధంగా వేధిస్తాయి, దానికి చికిత్స నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. మడమ భాగంలో నొప్పి అధికంగా రావడానికి ప్రధాన కారణము అధిక బరువు అండి. బరువు అధికంగా ఉంటే మన వెయిట్ అనేది ఆ భాగం పైన పడి నొప్పి అధికంగా వస్తుంది. వెయిట్ అనే విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన శరీరంలో మూడు భాగాల పైన అధికంగా బరువు పడుతుంది. మొట్టమొదటిది మెడ భాగం పైన బరువు అధికంగా పడుతుందండి. అంటే తల బరువు అంతా మెడ పైన పడుతుంది. రెండవది తుంటి భాగం అండి, అంటే నడుం భాగం పైన బరువు అధికంగా పడుతుంది. మూడవది మడమ భాగం పైన నొప్పి పడుతుంది. హీల్, యాంకిల్ అంటున్నాం కదా, ఆ యాంకిల్ భాగం దగ్గర బరువు అధికంగా పడుతుంది. నాలుగవది పాదం యొక్క బొటనవేలు పైన బరువు పడుతుంది. ఒక వ్యక్తికి పాదం బొటనవేలు సరిగ్గా లేదు, డ్యామేజ్ అయింది, పాడైంది, తీసేశారనుకోండి, నడక కూడా ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో బొటనవేలు బరువు బ్యాలెన్సింగ్కి అంత ముఖ్యమైంది. మనం అశ్రద్ధ చేస్తాం, సరిగ్గా శుభ్రం కూడా చేసుకోకుండా చర్మ వ్యాధులు కూడా వస్తుంటాయి. కానీ బొటనవేలు అంత ముఖ్యమైందండి, పాదం యొక్క బొటనవేలు. సో ఈ మడమ నొప్పి అధికంగా ఉన్నప్పుడు ఈ చీలమండలం నొప్పి అని కూడా అంటాం తెలుగులో మనం. ఆ విధంగా నొప్పి వస్తున్నప్పుడు ఆ భాగం దగ్గర పగుళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. ముందుగా పగుళ్ల వల్ల కూడా ఈ నొప్పి వస్తుంది. అధిక బరువే కాకుండా ఆ భాగం దగ్గర ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అధికంగా వచ్చి మడమ భాగంలో నొప్పి పగుళ్ల నుంచి చీము ఇన్ఫెక్షన్ అంతా ఎక్కువైపోయి చీము రావడము, బ్లడ్ రావడం కూడా జరుగుతుంది. ఇక ఇంకొక కారణం ఏంటంటే మడం భాగంలో ఉండేటువంటి ఎముకను క్యాల్కేనియం అంటాము. ఈ క్యాల్కేనియం అనేటువంటి ఎముక కొంచెం అవుట్ గ్రోత్ అవుతుంది. అంటే ఎముక కొందరిలో పెరుగుతూ వస్తుంది, కొంచెం షార్ప్గా పాయింటెడ్గా పెరుగుతూ వస్తుంది ఎముక. ఆ ఎముక గ్రోత్ అవ్వడం మూలంగా మనం నేల మీద అడుగు పెట్టినప్పుడు ఆ నొప్పి రావచ్చండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్ మాత్రలు ఇస్తారు, కొన్నాళ్ళ పాటు బాగుంటుంది, మళ్ళీ నొప్పి వస్తుంది. అలాంటి వ్యక్తులకు హోమియోలో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. ఆ పెరిగినటువంటి ఎముకను కూడా సర్జరీ అక్కర్లేకుండా తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. సో అంతేకాకుండా ఈ పాదం యొక్క మడం భాగం దగ్గర ఉండే ఎముక, ముందు భాగంలో ఉన్న ఎముకలను పట్టి ఉంచేటువంటి దారాలు లాంటివి కొన్ని ఉంటాయి. అంటే ఒక టెండాన్స్ అంటాం వీటిని, బర్సా అని కూడా అంటాము. సో అవి వాపుకు గురైనప్పుడు ఈ బర్సైటిస్ అనేటువంటి కండిషన్ వస్తుంది. పాదం మడమ భాగంలో వాపును క్యాల్కేనియల్ బర్సైటిస్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. సో దానివల్ల విపరీతమైనటువంటి పాదం మడమ నొప్పి అనేది విపరీతంగా ఉంటుంది. మడమ కింది భాగంలో నొప్పే కాకుండా మొత్తం పాదం అంతా కూడా రేడియేట్ అవుతుంది ఆ పెయిన్ అనేది. సో దాన్ని అశ్రద్ధ చేయకూడదండి. ఇంట్లో దీన్ని తగ్గించుకోవడానికి ఏంటంటే కొంచెం గోరువెచ్చటి ఉప్పు నీళ్ళల్లో పాదాలు ఒక 10-15 నిమిషాల పాటు పెడితే కొంత ఉపశమనం ఉంటుంది. లేదా రాత్రి పడుకునే సమయంలో పాదాలకు ఆవ నూనె లేదా ఈ క్యాస్టర్ ఆయిల్ అని కూడా అంటాము, రిసినస్ క్యాస్టర్, ఈ క్యాస్టర్ ఆయిల్ అప్లై చేసినా కూడా కొంతమేర ఉపశమనం ఉంటుంది. శాశ్వత పరిష్కారం కాదండి, ఉపశమనం మాత్రమే ఉంటుంది. సో దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులు హోమియోపతిలో కూడా ఉంటాయి. అంటే వాపును తగ్గించే ఔషధ గుణాలు ఉన్న హోమియోపతి మందులు ఉంటాయి హోమియోలో. పెయిన్ కిల్లర్లు కాదండి. అలాని పెయిన్ కిల్లర్ అంటే పెయిన్ కిల్లర్కి హోమియో మందులకు వ్యత్యాసం ఏంటంటే పెయిన్ కిల్లర్ మాత్రం వేసుకున్నాగానే వేసుకున్న అరగంటలో 1 అవర్లో నొప్పి తగ్గుతుంది. హోమియో మందుల్లో పెయిన్ కిల్లర్లు ఉండవు కాబట్టి మందు వేసుకున్నాక ఒక 3-4 గంటల వ్యవధి తర్వాత చిన్నగా నొప్పి తగ్గడం అనేది కనబడుతూ వస్తుంది, దాని యొక్క గుణం కనబడుతూ వస్తుంది. ఆ విధంగా ఈ బర్సైటిస్ పెయిన్ని హోమియోపతి మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. ఒక మంచి బెస్ట్ రెమెడీ చెప్పాలంటే మ్యాక్ఫాస్ 6X అనేటువంటి మందు ఉంటుందండి. మెగ్నీషియం ఫాస్ఫారికం 6X 6X అనేటువంటి మందు ఉంటుంది. ఈ మందును 3 పూటల 4-4 మాత్రల చొప్పున ఒక వారం పాటు వాడితే పార్షియల్గా రిలీఫ్ ఉంటుంది, అంటే కొంతమేర రిలీఫ్ ఉంటుంది. కానీ అందుబాటులో ఉన్న హోమియోపతి డాక్టర్తో రెగ్యులర్గా మందులు వాడండి, ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. ఎందుకంటే నేను చూశాను ఈ నొప్పి నెలల సంవత్సరాల తరబడి ఉండేటువంటి వ్యక్తులకు. ఇక చివరి ఆఖరున ఇంకొక కారణం ఏంటంటే పాదం నొప్పికి పాదాల్లో ఆనెలు ఏర్పడితే కూడా నొప్పి విపరీతంగా ఉంటుంది. సో ఆనెలకు ఎప్పుడూ సర్జరీ అక్కర్లేదండి. హోమియోపతిలో ఆనెలకు సర్జరీ అక్కర్లేకుండా 100% తగ్గుతుంది కంప్లీట్గా. మళ్ళీ భవిష్యత్తులో రాకుండా కూడా తగ్గించుకోవచ్చు సర్జరీ అక్కర్లేకుండా. సో హోమియోలో ట్రై చేయండి. మీరు రాలేని పక్షంలో మనం పోస్టల్ సర్వీస్ ద్వారా, కొరియర్ ద్వారా కూడా మందులు పంపించబడతాయి. మీకు ఏం డౌట్స్ ఉంటే కాల్ చేయండి, లేదా కింద ఉండేటువంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.